హలో అండి, welcome back to our channel colours of life. ఈ రోజు మనం హైదరాబాద్ మదీనా మార్కెట్లో ఉన్నటువంటి అర్బాజ్ టెక్స్టైల్లో ఉన్నాము. సో ఇప్పుడు వెడ్డింగ్ సీజన్ కదా, అర్బాజ్ టెక్స్టైల్ గురించి కొన్ని డీటెయిల్స్ అయితే షేర్ చేసేస్తాను. కంప్లీట్గా హోల్సేల్ షోరూమ్ అండి, హైదరాబాద్లోనే బిగ్గెస్ట్ హోల్సేల్ షోరూమ్ అనమాట. ఇక్కడ అన్ని రకాల శారీస్ ఉంటాయి. శారీస్తో పాటు కుర్తీస్ ఉంటాయి, డ్రెస్ మెటీరియల్స్ ఉంటాయి, అట్లాగే నైటీస్ కావచ్చు, ఫ్యాబ్రిక్స్ కావచ్చు, కర్టెన్స్ కావచ్చు, హోమ్ ఫర్నిషింగ్కి సంబంధించినటువంటి ఐటమ్స్ అన్నీ కూడా ఉంటాయన్నమాట. అన్నీ కూడా హోల్సేల్లోనే ఇస్తారు. ఇక అన్నీ కలిపి మనం మినిమం బిల్ వచ్చేసి 5000 రూపీస్ చేస్తే చాలు. ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ఇస్తారు. అడ్రస్ డీటెయిల్స్ అన్నీ కూడా డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను. కాంటాక్ట్ నెంబర్స్ వచ్చేసి వీడియోలోనే డిస్ప్లే అవుతూ ఉంటాయి. ఈ రోజు ఎలాంటి కలెక్షన్ వచ్చేసింది ఆ డీటెయిల్స్ అన్ని అడిగి తెలుసుకుందాం కదా. హాయ్ నిషా.
హాయ్ అక్క, బాగున్నారా?
యా బాగున్నావు, నువ్వు ఎలా ఉన్నావు?
నేను బాగున్నాను. హాయ్ ఫ్రెండ్స్.
సో షాప్ అయితే కలకలాడిపోతుంది.
అవును,
మరి ఇప్పుడు పెళ్ళిళ్ళ సీజన్ కోసం ఎలాంటి కలెక్షన్ వచ్చింది?
ఈ వీడియోలో మీకు మంచి వర్క్ శారీస్ అయితే చాలా మంది కస్టమర్ వర్క్ శారీస్ అడుగుతున్నారు. ఫ్యాన్సీ వర్క్ లో మంచి కలెక్షన్ అయితే వచ్చింది మన దగ్గర. ఈ వీడియో అంతా మీకు ఫ్యాన్సీ కలెక్షన్ అయితే షేర్ చేస్తున్నాను.
సో మంచి బ్యూటిఫుల్ వర్క్ కలెక్షన్ అయితే చూపిస్తారంట. ఇంకా లేట్ చేయకుండా స్టార్ట్ చేద్దాం కదా.
ఫస్ట్ కలెక్షన్ అయితే చూస్తున్నాం మనం, జార్జెట్ ఫ్యాబ్రిక్ ఉంటుంది.
ఓకే,
జార్జెట్ పైన అంతా మనకి స్టోన్ వర్క్ ఉంటుంది అండ్ కొంచెం మిడిల్ లో వచ్చేసి మంచి ప్రింట్ ఉంటుంది. ఇలా వచ్చేసి మనకి stone work and మనకి ఇట్లా ప్యాచ్ బార్డర్ స్టైల్ ఉంటుంది.
ప్రింట్ విత్ ఇది stone work
ఇప్పుడు చూస్తున్నది మనం పళ్ళు పోర్షన్. పళ్ళు ఈ విధంగా టోటల్లీ స్టోన్ వర్క్ ఉంటుంది. మనకి షోల్డర్ వరకు ఇలానే ఉంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి స్కర్ట్ బార్డర్, స్కర్ట్ బార్డర్ half వచ్చేస్తుంది అనమాట.
ఎట్లా హాఫ్
మనకి స్టెప్స్ లో వస్తుంది ఆల్ ఓవర్ శారీ. అండ్ దీని బ్లౌజ్
బ్లౌజ్ ఇది. సో మంచి ఫాలింగ్ మెటీరియల్ అండి, జార్జెట్ లో వచ్చింది.
జార్జెట్ లా అంటే మనకి పార్టీ వేర్ అన్నమాట.
ఫ్యాన్సీ చూడండి, క్లాత్ కూడా ఇట్లా సాఫ్ట్.
నైట్ పార్టీస్ కి కట్టుకుంటే చాలా లుకింగ్ ఉంటుంది అనమాట.
సో ఇప్పుడు ఇందులో కలర్స్ ఉంటాయి.
ఆ కలర్స్ ఉంటాయి, కలర్స్ డిజైన్ కలర్స్ ఉంటాయి, ప్లస్ డిజైన్స్ కూడా ఉంటాయి ఇందులో. ఇందులో కలర్ చార్ట్
అయితే మన దగ్గర ఇప్పుడు కొన్నేమో సెట్ వైజ్ గా తీసుకోవాలి,
ఇవి మీకు చెప్తాను. ఇవి మాత్రం మీరు సింగిల్ సింగిల్ తీసుకోవచ్చు.
తీసుకోవచ్చు.
ఏవైతే సెట్ వైజ్ ఉంటాయో నేను అది మెన్షన్ చేస్తాను మీకు.
అంటే ఏ ప్రైస్ అబౌ ఉంటే మనము
కొన్ని శారీస్ 600 అబోవ్ ఉంటాయి,
అవి సెట్ వైజ్ అది సింగిల్ సింగిల్ తీసుకోవడానికి ఉంటుంది.
ఉంటది.
ఈ వీడియోలో మనము 660 నుంచి 1300 రేంజ్ వరకు అయితే చూస్తున్నాం.
ఓకే,
మనం లేజర్ జార్జెట్.
చాలా బాగుందండి కలర్ కానీ ఇక్కడ అంతా.
అవునండి, లైట్ పీచ్ షేడ్ ఉంటుంది. టోటలీ శారీ వచ్చేసి మనకి ఇలా బార్డర్ ఉంటుంది, cut work border and thread and మనకి సిల్వర్ బార్డర్ ఉంటుంది.
ఇది సిల్వర్ అంటే
అండ్ మనకి ఇది మన స్ప్రాకల్ ప్రింట్ అంటారు కదా, స్ప్రాకల్ ప్రింట్ ఉంటుంది.
అది
వాషబుల్, నార్మల్ వాష్ చేయాలి. పళ్ళు పోర్షన్ మనకి షోల్డర్ వరకు అంతా ఇలానే బూటీస్ ఉంటాయి. నెక్స్ట్ ఆల్ ఓవర్ శారీ మనకి ఇది పేస్టల్ షేడ్స్ ఉన్నాయన్నమాట.
శారీ అంతా వచ్చిందండి. అండ్ ఇది వచ్చేసి ఇక్కడ కూడా వర్క్ తో చిన్న చిన్నగా ఫ్లవర్స్ ఇచ్చింది.
ఇది వచ్చేసి బ్లౌజ్, థ్రెడ్ వర్క్ ఉంటుంది అండ్ మంచి బార్డర్ అయితే ఉంటుంది.
చాలా బాగుంది చీర అయితే.
ఇందులో కూడా కలర్స్
కలర్స్ చూసేయండి.
పేస్టల్ కలర్స్ ఉంటాయి, లైట్ కలర్స్ అన్నమాట, మంచి షేడ్స్ లో. ఇందులో కలర్ చార్ట్.
ఇదన్నమాట టోటల్.
నెక్స్ట్ చూస్తున్నాం మనం క్రష్ ఫ్యాబ్రిక్.
ఓకే,
మనకి అంతా ఫ్యాబ్రిక్ వచ్చేసి క్రష్ ఫ్యాబ్రిక్ ఉంటుంది అండ్ మంచి వీవింగ్ ఉంటుందండి. వీవింగ్ బూటీస్ ఉంటాయి సిల్వర్ తో, stone work and four side border చూసుకోవచ్చు. మీకు అంతా జరీ వీవింగ్ తో ఉంటుంది. మనకి స్మాల్ ఇలా పైపింగ్ ఉంటుందండి కాంట్రాస్ట్.
పైపింగ్ ఉంటుంది.
మనం పళ్ళు చూస్తున్నాం, ఈ విధంగా పళ్ళు ఉంటుంది. అంతా మనకి షోల్డర్ వరకు ఈ విధంగానే వస్తుంది sari. Next all over sari అంతా మనకి skirt border
Half of the sari ఇట్లా వర్క్ వస్తుంది.
ఈ విధంగా క్రష్ జార్జెట్.
క్రష్ జార్జెట్
నెక్స్ట్ వచ్చేసి దీనికి విత్ కాంట్రాస్ట్ బ్లౌజ్ అన్నమాట. మనకి బ్లౌజ్ కూడా చాలా బిగ్ ఉంటుంది, 1 మీటర్ నుంచి ఎక్కువనే ఉంటుంది. ఇలా కాంట్రాస్ట్ బ్లౌజ్
కాంబినేషన్ బాగుందండి. అయితే ప్రైస్ అయితే రివీల్ చేయట్లేదు, ఎందుకంటే చాలా మంది business చేసే వాళ్ళు తీసుకుంటారు కాబట్టి ప్రైస్ అయితే చెప్పట్లేదండి. మీకు ప్రైస్ కావాలంటే
మేడం 660 నుంచి 1300 రేంజ్ వరకు అయితే చూపిస్తున్నానండి ఈ వీడియోలో అంట.
ఈ వీడియోలో మొత్తం
లాస్ట్ ప్రైస్ వచ్చేసి 1300 ఉంటుంది,
650 నుంచి స్టార్ట్ అయ్యి ఈ వీడియోలో మొత్తం 1300 రేంజ్ వరకు ఉంటాయి.
రేంజ్ వరకు ఉంటుంది.
అంటే హోల్సేల్ ప్రైజే, ఇంకా మీరు కూడా చూసుకోవచ్చు. నెక్స్ట్
ఇప్పుడు మనం జార్జెట్ లోనే క్రష్ ఫ్యాబ్రిక్ చూస్తున్నాము.
ఓకే,
అంతా యాంటిక్ వర్క్, అంతా మనకి యాంటిక్ వర్క్ ఉంటుంది, స్టోన్ వర్క్ ఉంటుంది, లైట్ ఎల్లో షేడ్ అన్నమాట. చూడండి పళ్ళు మనకి ఈ విధంగా పళ్ళు ఉంటుంది. సేమ్ ఫోర్ సైడ్ మనకి కట్ వర్క్ బార్డర్ వచ్చేసి యాంటిక్ వర్క్ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఆల్ ఓవర్ శారీ మనకి షోల్డర్ వరకు ఇలానే వర్క్ ఉంటుంది.
నెక్స్ట్ శారీ
ఓకే,
ఈ విధంగా శారీ ఉంటుందండి.
లైట్ వెయిట్ ఉంది బాగా.
మా జార్జెట్ ఫ్యాబ్రిక్ కదా మేడం, చాలా బాగుంటుంది. లైట్ వెయిట్ అన్నమాట.
బ్లౌజ్ కదా,
బ్లౌజ్ ఉంటుంది మేడం, కాంట్రాస్ట్ కాకుండా మనకి ఓన్లీ సెల్ఫ్ అన్నమాట
సెల్ఫ్ లోనే మనకి వర్క్ అనేది ఇచ్చారు.
వర్క్ ఉంటుంది. అండ్ దీనికి హైలైట్ అంటే మనకి బెల్ట్ వచ్చింది మేడం.
హిప్ బెల్ట్ ఇచ్చారండి, అది కూడా మంచి వర్క్ తో ఇచ్చారు.
అవును, ఈ విధంగా మనకి హిప్ బెల్ట్ ఉంటుంది.
నైస్.
ఇలా చూసుకోవచ్చు.
దీంట్లో కూడా
కలర్స్ ఉన్నాయి మేడం, మనకి పేస్టల్ కలర్స్ ఉన్నాయి ఇందులో కూడా, లైట్ కలర్స్ అన్నమాట. ఇప్పుడు చాలా మంది లైట్ కలర్సే లైక్ చేస్తున్నారు మేడం, దానికోసం ఇందులో మనకి పేస్టల్ షేడ్, లైట్ షేడ్ అన్నమాట.
అవును,
ఈ విధంగా colour chart madam, colour chart plus designs కూడా వేరే వేరే ఉన్నాయి మేడం.
చాలా బాగుంది. ఓకే,
ఇదొకటి మనం బూటీస్ తో చూసాము, ఇది మనకి తిలక్ బూటీ స్టైల్ చూస్తున్నాం అన్నమాట. ఈ విధంగా
ఇలా ఉంటాయండి. ఇంకొకటి ఏంటంటే 600కి పైగా ఉన్నటువంటి సారీ సింగిల్ సింగిల్ select చేసుకోవచ్చు, బట్ 5000 బిల్ అయితే చేయాలి.
సింగిల్ పీస్ తీసుకోవచ్చు, బిల్ చేయాలి. చూస్తున్నాం మనము క్రష్ జార్జెట్ లోనే మంచి lavender colour, light lavender colour లో చూస్తున్నామండి.
okay
అంతా ఈ విధంగా మనకి వర్క్ ఉంటుంది విత్ కట్ వర్క్ బార్డర్, మంచి మల్టీ కలర్ తో వీవింగ్ ఉంటుంది మేడం. ఇది పళ్ళు చూసుకోండి, ఈ విధంగా మనకి పళ్ళు ఉంటుంది మంచి బూటీస్ తో, షోల్డర్ వరకు ఇలా బార్డర్ ఉంటుంది.
ఓకే,
అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి
ఇట్లా చూడండి, హాఫ్ ఆఫ్ the sari ఈ వర్క్ ఉంటుంది. అంటే నీ లెంత్ వరకు చిన్న చిన్న బూటీస్ అట్లా ఇస్తారు. ఇంకా బ్లౌజ్ చూసుకుంటే ఇదండి, సెల్ఫ్ కలర్ మంచిగా ఈ చిన్న ఫ్లవర్స్ వర్క్ తో ఇచ్చారు.
ఇది బ్లౌజ్,
ఇది బార్డర్
ఇది కూడా మనకి దీని కూడా Hip belt అన్నమాట.
with hip belt.
ఈ విధంగా మనకి హిప్ బెల్ట్ ఉంటుంది. ఇందులో కూడా కలర్ చార్ట్ చూసుకుందాం. కలర్ చార్ట్ కూడా లైట్ కలర్ చార్ట్ ఉంటుంది. అన్ని కలర్ చూసుకోవచ్చు మీరు, మంచి షేడ్స్ ఉన్నాయి. ఈ విధంగా కలర్ చార్ట్ మనకి షాప్ పర్పస్ అంటే సెట్ వైజ్ తీసుకుంటున్నాయి, కలర్స్ ఉంటేనే సేల్ చేయగలుగుతాం.
అవునవును.
ఇందులో అన్ని కలర్ చార్ట్ బాగుంటుంది అన్నమాట. చూస్తున్నాం మనం షిమ్మర్ ఫ్యాబ్రిక్.
ఓకే,
షిమ్మర్ లో మనకి మంచి షైనింగ్ ఉంటుందండి. అండ్ శారీ అయితే మనకి సూపర్ లుకింగ్ ఉంటుంది. ఇలా చూడండి, sequence and thread work, మనకి cut work border.
thread work.
And totally శారీలో మనకి చిన్న చిన్న స్టోన్ వర్క్ ఉంటుంది.
ఓకే,
చూడండి పళ్ళు
బాగుందండి. కలర్ అంటే రెడ్ కలర్ కదా, చాలా బాగా అనిపిస్తుంది.
మంచి షేడ్ అన్నమాట, రెడ్ కలర్ లో. మనకి షోల్డర్ వరకు ఈ విధంగానే ఉంటుంది మేడం. లోపల ఉంటాయి మేడం. ఇదంతా మనకి శారీ మిడిల్ వచ్చేసి skirt border all over sari.
so ఈ stones అనేవి మనకి చీర అంతా వస్తాయండి.
దీని బ్లౌజ్ మనకి దీనికి front back hands
hand purpose మొత్తం ఇచ్చారు. ఇంకా చక్కగా సెల్ఫ్ కలరే కానీ ఆ వర్క్ అయితే ఇచ్చారు.
ఇచ్చారండి. అదే ఫ్రంట్ బ్యాక్ హ్యాండ్స్ ఉంటుంది, Sequence work. ఇందులో కలర్ చార్ట్ 4 పీసెస్, వేరే వేరే షేడ్స్, వేరే వేరే కాంబినేషన్స్ తో.
దీంట్లో
ఈ విధంగా 4 కలర్స్ వచ్చాయి.
4 కలర్స్ వచ్చాయి.
నెక్స్ట్ చూస్తున్నాం క్రష్ జార్జెట్.
ఓకే,
మనకి మంచి జార్జెట్ లో చూస్తున్నాం, బ్యూటిఫుల్ డిజైన్ తో అంతా చూస్తున్నారు మీరు.
పర్పుల్
ఈ వీవింగ్ చూడండి ఎంత మంచిగా ఇచ్చారు మీకు డిఫరెంట్ జరీ వర్క్ తో.
జర్దోసి వర్క్ అంటాం కదండి, అది ఇచ్చారు. ఇది కూడా క్రష్.
పళ్ళు చూస్తున్నాం. ఇది మంచి మనకి డార్క్ వైలెట్ చూస్తున్నామండి. షోల్డర్ వరకు ఇలా ఉంటుంది. Next all over sari
so మీకు ఏది నచ్చుతుందో అది మీరు సెండ్ చేసేసి ప్రైస్ డీటెయిల్స్ అన్నీ కూడా తెలుసుకోవచ్చు. ఇది బ్లౌజ్ చూసారా ఎంత బాగుందో ఇక్కడ బార్డర్ ఇదంతా.
బ్లౌజ్
కలర్స్ చూపిస్తారా ఇందులో?
కలర్స్ ప్లస్ దీనికి హిప్ బెల్ట్
ఆహా, హిప్ బెల్ట్ కూడా ఉంది. ఓకే,
ఈ విధంగా చూసుకోవచ్చు. నెక్స్ట్ కలర్స్,
మీరు ఒక్కసారి షాప్కి వస్తే లెక్కలేనన్ని డిజైన్స్ చూసుకోవచ్చండి.
ఇందులో కలర్ చార్ట్ మనకి ఇందులో వచ్చేసి అంతా డార్క్ కలర్ చార్ట్ అన్నమాట.
Okay, nice. ఇంకో బ్యూటిఫుల్ డిజైనర్ శారీ అండి. వర్క్ అయితే సూపర్ ఉంది. వర్క్ అసలు ఇది మొత్తం సీక్వెన్సే, సీక్వెన్స్ మధ్యలో థ్రెడ్ వర్క్ అనేది ఇచ్చారు. ఇట్లా క్రాస్ లెహరియా ప్యాటర్న్ ఇచ్చారు చూడండి టోటల్.
పళ్ళు చూస్తున్నాం మనము, ఈ విధంగా పళ్ళు ఉంటుంది. అండ్ అంతా మనకి సీక్వెన్స్ వర్క్ స్టైల్ అయితే ఉంటుంది. అండ్ ఫ్యాబ్రిక్ అయితే షిమ్మర్ ఉంటుంది, మొత్తం షైనీగా ఉంటుంది. అండ్ టోటల్లీ శారీ వచ్చేసి మనకి ఈ విధంగా ఉంటుంది.
చూడండి ఇలా ఉంటది. బ్లౌజ్ ఇదండి, బాగుంది.
మనం బ్లౌజ్ చూస్తున్నామండి, బ్యాక్ విత్ హ్యాండ్స్,
అసలు అంటే ఫ్రంట్ బోట్ నెక్ అట్లా పెట్టించుకోవచ్చు, చాలా బాగా సెట్ అవుతుంది కూడా.
మంచి సీక్వెన్స్ వర్క్ తో.
ఇంకా
ఇందులో కలర్ చూస్తున్నాం. ఇందులో మనకి వచ్చేసి పేస్టల్ కలర్స్ ఉన్నాయి ఈ విధంగా చూడండి.
ఇది
ఈ సెట్ కి 5 to 6 colour chart అన్నమాట.
ఓకే. ఇక ప్రైస్ మీరు రివీల్ చేయలేదు అని అనుకోకండి, ఎందుకంటే business చేసే వాళ్ళకి యూజ్ అవుతుందని ఆల్రెడీ మెన్షన్ చేశాను కదా. ఇక 5000 బిల్ చేస్తే మనకి ఆన్లైన్ అయినా ఆఫ్లైన్ అయినా తీసుకోవచ్చు. మెయిన్గా ఈ కలెక్షన్ ప్రైస్ డీటెయిల్స్ తెలుసుకోవాలి అంటే చక్కగా మీరు స్క్రీన్ షాట్ తీయండి, వాట్సాప్ చేయండి, ప్రైస్ అంతా కూడా చెప్పేస్తారు. కొన్ని శారీస్ ఏంటంటే మనకి సెట్ వైజ్ తీసుకోవాల్సి ఉంటుంది. 600కి పైగా ఉన్నటువంటి శారీస్ అన్నీ కూడా సింగిల్ సింగిల్ యాడ్ చేసుకోవచ్చు. శారీసే కాదు మిగతా కలెక్షన్ ఉంటుంది కదా షాప్లో మనకి, అన్ని కలిపి 5000 బిల్ చేస్తే సరిపోతుంది. ఇంకా ఇలాంటి కలెక్షన్స్ చాలా ఉంటుంది కాబట్టి మీరు ఒకసారి షాప్కి అయితే విజిట్ చేసేసేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఎవరికైనా యూజ్ అవుతుంది అనిపిస్తే షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.